Hi friends, welcome to my channel. నల్ల పూసలతో బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి.
అందుకు ముందుగా బీడెడ్ ట్యూబ్ బీడ్ని తయారు చేసుకోవాలి. గట్టి దారానికి one golden bead, five black crystal beads, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఉన్న థ్రెడ్కి ఒక నీడిల్ తీసుకోవాలి. చివర్లో కనిపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముడులు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి మళ్ళీ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కింద ఉన్న ఒక బ్లాక్ బీడ్ని వదిలి దాని కింద ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి మళ్ళీ వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ని వదిలి దాని కింద ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇందాక మనం ముడి వేసుకున్న గోల్డెన్ బీడ్ని ఇలా పైకి అనుకోవాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకే ఉన్న గోల్డెన్ బీడు దాని కిందనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలాగే దానిపైనే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి కూడా దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఇందాక ముడి వేసుకున్న గోల్డెన్ బీడ్ ఉంది కదా, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ కింద చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి మళ్ళీ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వన్ బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి వన్ బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్కకి ఉన్న గోల్డెన్ బీడు దాని కిందే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని పక్కకే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలాగే పై వరుసలో రెండో గోల్డెన్ బీడ్ ఉంది కదా, దాని దానిలో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అక్కడ చూపిస్తున్న గోల్డెన్ పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దాని కింద చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి.
దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ పక్కకే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దానిపైనే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇలాగే బ్లాక్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. అంటే వన్ వన్ బ్లాక్ బీడు వదిలి గ్యా బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.
ఇక్కడ చూసినట్టుగా అన్ని వరుసల్లో ఫైవ్ ఫైవ్ బీడ్స్ రావాలి. అలా వచ్చిన తర్వాత దీన్ని ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టేసి ఇక్కడ చూస్తున్నట్టుగా గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ సైడ్ ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి అలా తీసుకున్న తర్వాత అక్కడ సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ అటు సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే అటు లైన్లో ఇటు లైన్లో ఒక్కొక్క బీడ్ గ్యాప్స్తో బీడ్స్ పైకి ఉంటాయి కదా, ఆ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. ఇక్కడ చివర్లో గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అక్కడ వరుసలో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఆ చివర ఈ చివరని అటాచ్ చేస్తే ఇలా ట్యూబ్ షేప్ వస్తుంది. ఇక్కడ బీడ్స్లో నుంచి దారానికి రెండు మూడు రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. మంచి బీడెడ్ ట్యూబ్ బీడ్ రెడీ అయిందండి. ఇక్కడ దారానికి నేను ఫెవిబాండ్ అతికిస్తున్నాను, ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. ఇలా ట్యూబ్లోకి సీజర్ తోటి లోపలికి థ్రెడ్ని అనాలి, కనబడకుండా ఉంటుంది.
Beaded tube బీడ్ని రెడీ చేసుకున్న తర్వాత మరొక పెండెంట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ black beads one mm size, black crystal beads one mm సైజుకి తీసుకోవాలి. దారానికి ముందుగా ఎయిట్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి దారానికి మధ్యలో వచ్చేటట్టుగా. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి.
పక్కకే చూసిన త్రీ బ్లాక్ క్రిస్టల్ బీడ్లోని చివర్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ పక్కకే చూస్తున్న చివర్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే పక్కకే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి చివర్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకి చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా చుట్టూ తీసుకుంటూ రావాలి two two black crystal beads. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి కింద చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకి చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ చివర్లో మాత్రం వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడ్ చూపిస్తున్న చివర్లో చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకి చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే చుట్టూ black crystal beads two two మధ్యలో golden beads one one golden beads తీసుకుంటూ రావాలి. చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ మధ్య గ్యాప్లో వన్ వన్ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి చుట్టూ. ఇక్కడ దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే ఉందో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి.
దారానికి పక్కకి చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
మళ్ళీ దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడు గ్యాప్లో వన్ వన్ గోల్డెన్ బీడ్ని వదలాలి. త్రీ త్రీ బీడ్స్ డిజైన్స్ ఉన్నాయి కదా, వాటి మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్ వదలాలి. ఇక్కడ మాత్రం ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే ఏ దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి one black one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. ఇటు సైడు గోల్డెన్ బీడ్స్ డిజైన్ ఉంది కదా, అటు సైడు దారాన్ని తీసుకుంటూ రావాలి. అంటే ఇక్కడ త్రీ బీడ్స్ డిజైన్ తీసుకున్నాం కదా, వాటికి వన్ వన్ గోల్డెన్ బీడ్ గ్యాప్లో వన్ వన్ గోల్డెన్ బీడ్ వస్తాయి. ఇలా four sides three three times three beads design వచ్చింది. పైన మాత్రం ఫోర్ గోల్డెన్ బీడ్స్ డిజైన్ వస్తుంది. ఆ ఫోర్ గోల్డెన్ బీడ్స్ డిజైన్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా గోల్డెన్ బీడ్స్లోకి దారాన్ని తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న బీడెడ్ ట్యూబ్ బీడ్ని తీసుకోవాలి. ఈ బీడెడ్ ట్యూబ్ బీడ్లో five black crystal beads lines ఉంటాయి కదా, ఆ ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లోని మధ్యలో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఈ పెండెంట్ని ఆ ట్యూబ్కి అటాచ్ చేయాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పెండెంట్లోని గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ పెండెంట్లోని గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా రెండు రెండు సార్లు అలా తీసుకుంటే స్టిఫ్గా ఉంటుంది.
అంటే బీడెడ్ ట్యూబ్ బీడ్కి పెండెంట్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారాన్ని అక్కడే బీడ్లో నుంచి తీసుకుంటూ దారంలో నుంచి
స్మాల్ పెండెంట్స్ని తయారు చేసుకోవాలి. అందుకు ముందుగా బీడెడ్ పెండెంట్ని తయారు చేసుకోవాలి. ముందుగా దారానికి two golden beads, two black beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ చివర్లో చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారాన్ని ఇక్కడ చివర్లో చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఆ వన్ గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఆ టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. పక్కకే చూసిన టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దాని పక్కకే చూసిన టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఇక్కడ చివరిలో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న వన్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అక్కడ నీడిల్ తీసేయాలండి. ఇక్కడ చివర్లో మళ్ళీ రెండు దారాలకి కలిపి నీడిల్ తీసుకోవాలి. ఇక్కడ బీడ్స్ మధ్యలో దారం ఉంటుంది కదండి, ఆ దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి.
అలా ముడి వేసుకున్న తర్వాత నీడిల్ని తీసేసి ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఏవైనా డౌట్స్ ఉంటే. ఇక్కడ దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారాలు కనబడకుండా ఉండేందుకు, ఊడిపోకుండా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించుకోవాలి. ఫెవిబాండ్ అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. పెండెంట్ వెనకాల సైడ్ ఉంటుంది కదండి, ఏం కనబడకుండా ఉంటుంది. బీడెడ్ పెండెంట్ రెడీ అయిందండి. సేమ్ ఇలాంటివే మరి సెవెన్ చేసుకోవాలి. అంటే మొత్తం టోటల్ ఎయిట్ పెండెంట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు దారాలను ఈక్వల్ లెంత్లో తీసుకోవాలి. రెండు దారాలకి ముందుగా రెండు దారాలకు కలిపి ముందుగా టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పెండెంట్ పైన బీడెడ్ ట్యూబ్ ఉంది కదండి, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి అటు సైడ్ కూడా. ఇప్పుడు రెండు దారాల్లో ఒక దారానికి నీడిల్ని తీసుకోవాలి. దారానికి ముందుగా one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న స్మాల్ సైజ్ పెండెంట్లు పైన వరుసలో టూ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదండి, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. మళ్ళీ స్మాల్ పెండెంట్లో పైన వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. మళ్ళీ స్మాల్ పెండెంట్ తీసుకోవాలి. పైన వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా తీసుకోవాలి. స్మాల్ పెండెంట్స్ మొత్తం ఫోర్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివరిలో కూడా దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఇక్కడ చివరిలో ఎయిటీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ చూసుకొని బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ చివరిలో తీసుకోండి.
ఇలా పై వరుసలో ఉన్న దారానికి ఇలా తీసుకున్న తర్వాత ఇంకో కింది వరుసలో ఉన్న దారానికి నీడిల్ని తీసుకొని దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం స్మాల్ పెండెంట్ తీసుకున్నాం కదండి, పై వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి ఈ కింది వరుసలో ఉన్న దారాన్ని రెండో వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి దారానికి. మళ్ళీ స్మాల్ పెండెంట్లోని కింది వరుసలో చూసిన టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా black crystal beads, golden beads తీసుకుంటూ ఆ స్మాల్ పెండెంట్స్ కింది వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ చివరిలో ఈ దారాన్ని కూడా ఎయిటీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా eighty eighty black crystal beads ఆ లైన్కి ఈ లైన్కి తీసుకున్న తర్వాత ఇక్కడ ఇటు సైడ్ కూడా ఒక దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అటు సైడ్ సే అటు సైడ్ ఎలా తీసుకున్నామో ఇటు సైడ్ కూడా సేమ్ అలానే తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. ఇలా ఇంట్లోనే తక్కువ ఖర్చులో మనకు నచ్చిన డిజైన్లో మనమే ఎంతో ఈజీగా నల్ల పూసల దండని తయారు చేసుకోవచ్చండి. సేమ్ ఇక్కడ సైడ్ కూడా రెండు దారాలకి eighty eighty black crystal beads తీసుకోవాలి. ఈ రెండు దారాలకు కలిపి రెండు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. ఇక్కడ రింగు దగ్గర ఉన్న దారానికి ఫెవిబాన్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది.
మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఎంతో బాగా వచ్చింది. ఇక నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. ఇదైతే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. మీడియం లెంత్లో, లాంగ్ లెంత్లో కొద్దిగా నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఎంతో బాగా వచ్చిందండి ఈ నల్ల పూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.